క్యాన్ తీసుకురా.
అట్లనే పట్టుకోము. అందరికీ నమస్కారం అండి. కారపూస చేస్తున్నాము. మా అమ్మాయి అండి ఆయిల్ పోస్తుంది, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్.
చూడు నూనె.
చాలు.
పెట్టిస్తా ఉంటావా?
పిండి కలిపి పెట్టుకున్నామండి. ఈ పిండి అండి, ఇందులో మినప్పప్పు ఒక 100 గ్రాములు అట్లా పోసుకోవాలి. వాము అండి, కొంచెం వాము వేసుకొని పట్టించేసాను. ఇందులో కొంచెం ఒక స్పూన్ కారము, 2 స్పూన్ల ఉప్పు అండి కలిపి నీళ్ళతో కలిపేసానండి. ఇప్పుడు కారపూస చేస్తున్నామండి. కొంచెం తడుపుకుంటూ ముద్ద ఇందులో పెట్టుకోవాలండి. జంతికలు కూడా అంటారు, తెలంగాణలో కారపూస అంటారు, నువ్వులు కూడా మురుకులు అంటారు, కారపూస అంటారు, చక్రాలు.
తెలంగాణోళ్ళు మురుకులు అంటారు.
కొంచెం నువ్వులు కూడా వేసానండి. కడాయిలోనే కారపూస తిప్పేసానండి. కొంచెం ఎర్రగా కాల్చుకోవాలండి, కరకరలాడతాయి. మినపప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కారపూస అండి మంచిగా కాలింది. ఇలా కాల్చుకోవాలండి, చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. కడాయిలోనే పెద్దగా వస్తుందండి, మంచిగా ఇలా తిప్పేసుకోవాలి. సింపుల్గా అయిపోతాయండి. చిన్న చిన్నగా కూడా వేసుకుంటారు, అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు. అది జల్లిగంటే ఉంటుంది కదండి, దాని మీద వేసుకోవాలి.
ఇలా చేసుకోవాలండి. తీస్తున్నాను. ఇందులో కొంచెం మినపప్పు, బియ్యమేనండి, వాము వేసి పట్టించేసాను. కలిపేటప్పుడు నువ్వులు, చాలా బాగా వస్తున్నాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. పిండి కలిపేటప్పుడు నువ్వులు,
వాము, ఉప్పు, కారం,
ఒక స్పూను కారం, 2 స్పూన్లు ఉప్పు అండి. సరిపోను చూసేసుకోవాలండి. మంచి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. నేను పిండి కలిపేటప్పుడు వీడియో తీయలేదండి, అందుకే చెప్తున్నాను. చాలా బాగుంటుందండి. మినపప్పు వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. మా పాప చేస్తుందండి. క్రిస్మస్ సందర్భంగా చేసుకుంటున్నామండి. ఈ విధంగా చక్రాలు చేసుకోవాలండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన కారపూస టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి, మీ ఫ్రెండ్స్ పంపించుకోండి, ఇంట్లో ఇలా చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి. కొంచెం ఎర్రగా కాలిస్తే బాగుంటుంది టేస్ట్గా.
ఈ విధంగా చేసుకొని తినండి. ఎంతో రుచికరమైన మురుకులు రెడీ అయిపోయినాయండి. చాలా చాలా బాగున్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి. ఇలా చేసుకోండి.